ఏక్కడ ఉంటాడు మావడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తానరా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ ఇస్తున్నారా రినో నెంబర్ ఇక్కడ హోండర్ ఎవడు నేనే ఏ ఈ మజ్జనికి బ్రెయిన్ సర్కిల్ పంచేయలేదంట ఎవరు చెప్పారు పార్వతమన్న మర్చిపోయమంట పార్దమ్మ ఏ పార్దమ్మ అబ్బే ఏ బాబు గుర్తొచ్చింది ఏ నాకు రెండు లక్షల క్యాండిల్ పెట్టుకోవడానికి అప్పించింది పిచ్చింది కంపతి సాబడ నా కొడుకు షర్ట్ కొనాలి నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా తీసుకోవాలి సార్ నేను పట్టుకెళ్ళిపోద్ మా నాన్న వస్తున్నాడు రా ముసలి దానికి దమ్కి ఇచ్చి ఉంటే ఇంటిరా అందు నాన్న రా ఇందా పట్టు కాత్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్స్తో మాట్లాడుకున్నా నాన్న ఓ ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్ ఏ నన్న ఇప్పుడు నా మీద సాయంత్రం రెండు లక్షలు పంపించే సాయంకాలంలో గంటలు పంపించేస్తాను పైన పది ఇప్పుడించి పైన పదేటి ఏం బా ఇప్పుడే ఇచ్చేస్తాను రంగు

నువ్వు వెళ్ళరా మేము వస్తాం పట్టపట్టలు అవుతారండి బాకీ తీసేద్దామని చూ నాకు బాకేంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేలు అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు మీరా పరొకరు కదా అదే అదే సారీ నువ్వేం చేస్తావు తెలియదు అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి అంట షాపింగ్ యా మీరు వార్నింగ్ వార్నింగా ఆగినట్టుందేంటి ఏం చేసావరా ఏమో చేతికి దొరికిన వైర్ మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బాయ్ అరే నువ్వు నా లో గంటలో రిపేర్ చేస్తా గంట ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటి అది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిపి స్టిక్లు ఐ లాష్లు ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు అది వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలేంటి బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ

పర్లేదు కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే పర్లేదా సెంట్ బాగుంది నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఇచ్చా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెచ్చుకోవాలి

ఎవడరా నువ్వు నువ్వెవడరా